ముంబయి సినీ నటి ఫిర్యాదుతో JSW గ్రూపు ఛైర్మన్ సజ్జన్ జిందాల్పై ముంబై పోలీసులు పెట్టిన అత్యాచార కేసు ఆధారాల ధ్వంసానికి ఐపీఎస్ అధికారులు అనేక ప్రయత్నాలు చేసినట్లు సాంకేతిక ఆధారాలతో స్పష్టంగా వెల్లడైపోయింది. సీజ్ చేసిన తమ ఐఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలను న్యాయస్థానానికి సమర్పించలేదని, ఫోరెన్సిక్ ప్రయోగశాలకు పంపించలేదని హోంమంత్రి అనితకు సినీ నటి ఫిర్యాదు చేశారు. ఈ కేసు విచారణకు ఐజీ స్థాయి అధికారిని నియమించాలని ప్రభుత్వాన్ని కోరారు.
పారిశ్రామికవేత్త జిందాల్పై నమోదైన కేసులో ఆధారాలు ధ్వంసం చేసేందుకు ఐపీఎస్ అధికారులు ప్రయత్నించారని ముంబై నటి ఫిర్యాదుతో వెల్లడైంది. నటి యాపిల్ ఐడి ఉపయోగించి ఐక్లౌడ్లోకి చొరబడ్డారు. ఆమె ఐఫోన్ యాక్సెస్ పొందారు. ఫిబ్రవరి ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల సమయంలో ఒకసారి, ఫిబ్రవరి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల సమయంలో మరోసారి యాపిల్ ఐడి ఉపయోగించి ఐక్లౌడ్లోకి సైన్ ఇన్ చేశారు. ఫిబ్రవరి ఇరవై తేదీ కేవలం నాలుగు నిమిషాల వ్యవధిలో మొత్తం ఆరుసార్లు ఆమె యాపిల్ ఐడికి అనేక రకాల మార్పులు చేసేశారు. సీనియర్ ఐపీఎస్ అధికారులు పీఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గున్నీలు అధికారిక హోదాను దుర్వినియోగం చేసి ఆధారాన్ని ధ్వంసం చేసేందుకు ప్రయత్నించారని ముంబై నటి తాజాగా పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. ఫిబ్రవరి మూడున అరెస్టైన ముంబై నటి, ఆమె తల్లిదండ్రులు మార్చి పదిహేనున జైలు నుంచి విడుదలయ్యారు. ఆ తర్వాత నటి తనకు వచ్చిన మెయిల్స్ అన్నీ చెక్ చేసుకున్నారు. మీ యాపిల్ ఐడి ఉపయోగించి ఐక్లౌడ్లోకి వెబ్ బ్రౌజర్ ద్వారా సైన్ ఇన్ అయ్యారు. అది మీరు కాకపోతే వెంటనే పాస్వర్డ్ను మార్చుకోండి అంటూ ఫిబ్రవరి ఏడు, ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీల్లో యాపిల్ సంస్థ నుంచి ముంబై నటికి వేర్వేరుగా మెయిల్స్ వచ్చాయి. మీ యాపిల్ ఐడిలో అనేక మార్పులు చేశారు, అది మీరు కాకపోతే వెంటనే అప్రమత్తమవ్వండి అని పేర్కొంటూ ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన ఆమెకు యాపిల్ సంస్థ నుంచి ఆరు మెయిల్స్ అందాయి. వీటన్నింటినీ పరిశీలించిన ఆమె తన ఐక్లౌడ్లోని ఆధారాలు ధ్వంసం చేసేందుకు సీనియర్ ఐపీఎస్ అధికారులు అప్పటి విజయవాడ పోలీసులు ప్రయత్నించినట్లు గుర్తించారు. ఏప్రిల్ మే నెలల్లో తన పాస్పోర్ట్ను రీసెట్ చేసుకున్నారు. హీరోయిన్ని ఫిబ్రవరి పది నుంచి పద్నాలుగవ తేదీ వరకు పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. విజయవాడలోని పోలీస్ కమాండ్ కంట్రోల్ రూంలో ఐదు రోజుల పాటు ఆమెను ఉంచి విచారించారు. అప్పుడు కూడా పోలీసులు ఆ ఫోన్లు ఓపెన్ చేయాలని, ఐక్లౌడ్లోకి సైన్ ఇన్ అవ్వాలంటూ ఆమెపై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు. అందులో ఉన్న ఆధారాన్ని ధ్వంసం చేయాలని చూశారు. అందుకు ఆమె నిరాకరించడంతో కస్టడీ ముగిసిన కొన్ని రోజుల తర్వాత ఆమె యాపిల్ ఐడి ఉపయోగించి ఐక్లౌడ్లోకి సైన్ ఇన్ అయ్యారు. యాపిల్ ఐడిలో మార్పులు చేశారు. హీరోయిన్ నుంచి స్వాధీనం చేసుకున్న ఐఫోన్లను ఎక్కడ ఓపెన్ చేయడానికి ప్రయత్నించారు, యాపిల్ ఐడితో సైన్ ఇన్ అయ్యాక ఏమేం మార్పులు చేశారు, ఎలాంటి మార్పులు చేశారు అనే దానిపై సమగ్ర వివరాలు సమర్పించాలని కోరుతూ యాపిల్ సంస్థకు లేఖ రాశామని నటి తరపు న్యాయవాది నర్రా శ్రీనివాసరావు తెలిపారు.
సెల్ ఫోన్లు తీసుకెళ్లి దాన్ని కూడా I I ఐఫోన్లు కాబట్టి సరిపోయింది. అదే మామూలు ఫోన్లు అయితే ఇప్పటికల్లా ఓపెన్ అయ్యి సెక్యూరిటీ మెజర్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఐఫోన్లో రెండు సార్లు ఓపెన్ చేయడానికి ఆ సెల్ ఫోన్లు ప్రయత్నం అనఫీషియల్గా, అఫీషియల్గా జరగటం అంటే అది వేరు, అనఫీషియల్గా రెండు సార్లు ఓపెన్ చేయడానికి అది ఎక్కడి నుంచి ఓపెన్ చేయించడానికి ప్రయత్నం చేశారనేటువంటిది కూడా ఆల్రెడీ వీళ్ళకి మెసేజ్ రూపంలో ఐఫోన్ ఇచ్చింది. దాన్ని అవసరమైతే అఫీషియల్గా ఐఫోన్ అథారిటీస్ దగ్గర నుంచి, కంపెనీ దగ్గర నుంచి వివరాలు సేకరించి మీడియాకు సబ్మిట్ చేస్తాం. పది నుంచి పద్నాలుగు వరకు ఫిబ్రవరి వీళ్ళకి పోలీస్ కస్టడీలో ఇచ్చినప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ పోలీస్ ఆఫీసర్ల దగ్గర ఉన్నాయి, ఓపెన్ చేయమని చాలా ఒత్తిడి చేశారు. అంతేకాకుండా ఆ ఇన్స్ట్రుమెంట్స్లో ఉన్నటువంటి దాన్ని డిలీట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఎందుకు చేయాల్సి వచ్చింది ఇది? ఒకవేళ నిజంగా ఏదో దాంట్లో విద్యాసాగర్కి సంబంధించిన డేటానే ఉందంటే కోర్టు ద్వారా ఆర్ఎఫ్ఎస్లకు పంపించవచ్చు. ఈ రోజు వరకు కోర్టుకు సబ్మిట్ చేయలేదు. కాబట్టి దీన్ని బట్టి కాన్స్పిరసీ ఏందనేటువంటిది మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి మేము రాజకీయాల గురించి మాట్లాడడం, ఇన్వాల్వ్మెంట్ అయినటువంటి వ్యక్తులు మొత్తం డేటా మన దగ్గర ఉంది కాబట్టి, పోలీసు వాళ్ళ దగ్గర ఉంది, మా దగ్గర, వీళ్ళ దగ్గర, క్లయింట్ల దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో న్యాయం జరగాలి.
ప్రస్తుతం ఇబ్రాహీంపట్నం సీఐ కేసు దర్యాప్తు అధికారిగా ఉన్నారు. ఈ కేసులో డీజీ, ఐజీ, డీఐజీ స్థాయి అధికారులు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దీంతో సీఐ అధికారి దర్యాప్తు చేయడం సాధ్యపడదని పిటిషనర్ తరపు న్యాయవాది అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలిసింది.